మరి కొద్దిసేపట్లో వారు కూడా జాయిన్ అవుతారు. సో ముందుగా నా చర్చ సత్యనారాయణ గారితో. సత్యనారాయణ గారు, నేను కొద్దిసేపటి క్రితం చెప్పినట్టు నేటి బాలలే రేపటి పౌరులు అంటూ మనకు పెద్దవాళ్ళు చెప్పారు.
చెప్పండి. అవునండి.
అలాంటి విద్యార్థుల పరిస్థితి సరైన పౌరులుగా రాకపోతే భారతదేశం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ కార్పొరేట్ విద్యా విధానంపై మీరేమంటారు?
ముందుగా నిన్న ప్రైమ్ నైన్ న్యూస్లో కూడా ఇది డిబేట్ చేశాము. ఇది రెండవ రోజు. ఇది నిజంగా చెప్పాలంటే పేరెంట్స్ కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. మీడియాలో మనం ఎన్ని కథనాలు ఇచ్చినా కూడా పేరెంట్స్లో మార్పు రావాలి. పేరెంట్స్లో మార్పు ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా గవర్నమెంట్ వ్యవస్థల్లో కూడా కదలిక మొదలవుతుంది. ఇప్పుడు సమాజ శ్రేయస్సు కోసం పత్రికా రంగాలు కానీ, మీడియా కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇంతకు ముందు ఎలాగున్నా ఇప్పుడు కొంత అవేర్నెస్ వచ్చింది. దీన్ని నిజంగా academic year starting Prime nine న్యూస్లో మనం ఈ డిబేట్ చేయటం కూడా చాలా మంచి శుభసూచకం ఇది. రెండో విషయం ఏమిటంటే ఇప్పుడు జరుగుతున్న IT దాడులు మాత్రం నిజంగా రియల్ ఎస్టేట్ బిజినెస్లోనో వేరే వ్యాపారాల్లోనో IT దాడులు జరిగాయంటే అది ఒక బిజినెస్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడానికి రకరకాలుగా చూపిస్తూ ఉంటారనేది మనం అందరూ జగమెరిగిన సత్యం. అంటే వచ్చిన ఇన్కమ్లో కొంత భాగాన్ని క్యాష్ రూపంలోనూ కొంత భాగం వైట్ రూపంలో చూపించడం వల్ల అది గవర్నమెంట్కి ప్రాపర్గా రాకపోతే సినిమా ఇండస్ట్రీలో జరుగుతుంటాయి IT దాడులు, రెండు రియల్ ఎస్టేట్ రంగంలో జరుగుతూ ఉంటాయి, కార్పొరేట్ సెక్టార్లో జరుగుతుంటాయి. కానీ విద్యా సంస్థల్లో నిజంగా మనం ఒక మాట పదే పదే అనుకుంటున్నాం కార్పొరేట్ కాలేజీలని, అసలు ఆ వార్డ్ అనేదే తప్పు. ఎందుకంటే వైద్యో నారాయణో హరి అన్నారు. అంటే వైద్యం అనేది దేవుడితో సమానం, విద్య కూడా దేవుడితో సమానం.
అవును అవును
గురుబ్రహ్మ గురు విష్ణుం గురుదేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నాం. అంటే అటువంటి విద్యని మనం ఈ రోజున వ్యాపారమే కాదు, రియల్ ఎస్టేటు వేరే కార్పొరేట్ బిజినెస్ కన్నా ఎక్కువ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది సమాజానికి ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఇది రానున్న రోజుల్లో ఏమైపోతుందంటే విద్యా వ్యవస్థని మొత్తం ఒకేసారిగా సాఫ్ట్వేర్ రంగం ఎలా అయితే కుప్పకూలిపోతుందో విద్యారంగం కూడా కుప్పకూలిపోవడానికి పునాదులు బలంగా వేసేశారు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు. దీన్ని నిజంగా Prime9 News యాజమాన్యం దీన్ని ఒక స్పెషల్ డిబేట్గా చేసి ఎంటైర్ తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఇది పాతికిపోయింది మొత్తం ఎంటైర్ ఇండియా అంతా, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఇది పాతికిపోయింది. దీన్ని ప్రక్షాళన చేయాలంటే పేరెంట్సు అటు గవర్నమెంట్, అధికారంలో ఉన్న ప్రజెంట్ రెండు రాష్ట్రాల అధికారం నిన్న కూడా మనం చర్చించాం దీని గురించి. ఇమీడియట్గా దీని మీద ఒక కమిటీ వేయాలి. రెండు, నిన్న జరిగిన IT దాడుల్లో మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రతి కాలేజీలో కూడా ఫీజు స్ట్రక్చరు ఆన్లైన్ ఫీజు విధానంలో వాళ్ళ దగ్గర ఒక కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఉంటుందన్నమాట అండి.
అవును.
ఆ సాఫ్ట్వేర్లో ఏం చేస్తున్నారంటే మనం ఏమనుకుంటామంటే ఆన్లైన్లో కార్డు ఇష్యూ చేసినా లేకపోతే క్యాష్ కట్టినా బిల్ ఇస్తున్నారు మనకి. బట్ నిన్న సబ్జెక్టు కరెక్షన్ మనకు వచ్చిన ఇన్పుట్ ఏంటంటే ప్రైమ్ నైన్కి తీసుకునే ఫీజు ఒక రిసిప్ట్ ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చార్టర్డ్ అకౌంట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేసేది వేరే సాఫ్ట్వేర్ ఉందని నిన్న మనకి వచ్చిన information, subject to correction. That's why వచ్చిన ఇన్కమ్కి అక్కడ లెక్కలు చూపేదానికి మ్యాచ్ అవ్వక దగ్గర దగ్గరగా నాలుగు వందలు రెండు వందలు మూడు వందల కోట్లు అవినీతి జరిగింది. మన ఈడీ వాళ్ళు దాన్ని అటాచ్మెంట్ చేస్తున్నారు, లేకపోతే ఇంత క్యాష్ దొరికిందనేది రావటం చాలా బాధాకరం. ఇప్పుడు దీని కార్పొరేట్ సంస్థలు మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే సాఫ్ట్వేర్ బూమ్ పెరిగితేనే రియల్ ఎస్టేట్ బూమ్ పెరుగుతుంది. దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని ఎడ్యుకేషన్లో కూడా మన హై శాలరీస్ పే చేస్తున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పే చేస్తున్నాం, లేకపోతే మన కాలేజీలు పెడుతున్నాం, ఏసీ క్యాంపస్లు పెడుతున్నాం, నాన్ ఏసీ పెడుతున్నాం అనేది ఏదైతే పేరెంట్స్ మీద బలవంతంగా రుద్దుతున్నారో, అందని ద్రాక్ష కింద మధ్యతరగతి కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందని ద్రాక్షగా విద్యాభ్యాసం చేశారు.
రైట్
రెండోది, ఇది సమాజంలో వర్గ భేదాలకి, సామాజికంగా ఉన్న కొన్ని కమ్యూనిటీల మధ్య కూడా ఇబ్బందులు వస్తాయి. ఎలా ఉంటుందంటే, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు చదువుకోవడానికి కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి. నిజంగా చదువుకుని మంచి ర్యాంక్ వచ్చి కష్టపడి చదివి అతనికి బై గాడ్ గ్రేస్ మంచి నాలెడ్జ్ ఉన్నవాడు చదువుకోవాలంటే ఆ కాలేజీకి వెళ్ళలేకపోతున్నాడు. అతనికి ఏమవుతుంది, మా పేరెంట్స్ కష్టపడలేకపోతున్నారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేకపోతున్నా అనేది ఒక భేదం అనేది విద్యార్థి దశలో ఏర్పడుతుంది.
right
అది ఎట్టి పరిస్థితుల్లో సమాజానికి మంచిది కాదు, విద్యా వ్యవస్థకే మంచిది కాదు.
right right Satyanarayana గారు, మళ్ళీ మాట్లాడదాం. మనకి చూశారు కదా, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అవునన్నా కాదన్నా కూడా విద్యా వ్యవస్థలో వచ్చినటువంటి మార్పులు, ఈ కార్పొరేట్ దందాలు ప్రతి ఒక్కరు విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ బాధితులే. అయితే ప్రైమ్ నైన్ ఒక అడుగు ముందుకు వేసింది. అసలు ఏం జరుగుతుందో కూలంకషంగా ముందు పెట్టే ప్రయత్నం చేస్తుంది, మీ ముందు పెట్టే ప్రయత్నం. ముందుగా ఎవరైనా తల్లిదండ్రులు లేదా విద్యార్థులు దీన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీపై కూడా ఉంది. సో ఎవరైనా కూడా ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అసలు ఏం జరుగుతుంది, మీ డౌట్స్ ఏంటి, మీరేం చెప్పాలనుకుంటున్నారు కూడా మాతో స్వయంగా మాట్లాడవచ్చు. ప్రస్తుతం మనకి ఒక కాలర్ కూడా రెడీగా ఉన్నారండి, చూద్దాం ఒకసారి. శాస్త్రి గారు విజయనగరం జిల్లా నుంచి. శాస్త్రి గారు నమస్తే అండి,
అయ్యా నమస్తే సార్.
చెప్పండి.
ఇప్పుడు కార్పొరేటైజేషన్ అవడానికి చాలా కారణాలు ఉంటాయి, రాజకీయంగా కానీ లేకపోతే అంటే రాజకీయ కారణాలు ఎక్కువ అనుకోవచ్చు సార్. ఇప్పుడు గత ప్రభుత్వంలో అయితే అమ్మఒడి అనేది ఇచ్చారు. ఆ అమ్మఒడి ఇచ్చినప్పుడు పదిహేను వేల రూపాయలు ఇస్తే వాళ్ళు హాయిగా కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళిపోతున్నారు. ఆ కార్పొరేట్ కాలేజీలు ఆ ఫీజులు తీసుకొని ఒక చిన్న కాలేజీ కూడా ఐదు వేల రూపాయలు ఫీజు కట్టవలసిన కాలేజీ కూడా ఈ పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఐదు వేలు కట్ చేసుకొని మిగతా డబ్బులు వీళ్ళకి ఇస్తుంటే దీన్ని ఒక ఇన్కమ్ సోర్స్గా మారుకొని ఆ కార్పొరేట్ కాలేజీని పెంచి పోషిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లు కూడా వాళ్ళు ఒకరికి ఇస్తే ఇప్పుడు ఇద్దరికి ఇస్తూ ఉంటున్నారు. దాంట్లో ఏమవుతుంది, గవర్నమెంట్ సెక్టార్ నుంచి అంటే ఒక ప్లాన్డ్ గా ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా సర్వీస్ సెక్టార్ నుంచి సైడ్ అయిపోయి ఇన్కమ్ వచ్చే సెక్టార్లోకే గవర్నమెంట్ వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు సామాన్య పౌరుడికి ఏముందంటే పదిహేను వేల రూపాయలు వస్తున్నాయి, వాళ్ళకి తీసుకుంటున్నారు, కార్పొరేట్ కాలేజీకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఇచ్చిన రసీదు అదంతా ఆ రసీదు ఆడిట్ అది పక్కన పెడితే వాళ్ళకి ఏంటంటే వెతుక్కోకుండా వాళ్ళకి స్టూడెంట్స్ దొరుకుతున్నారు. ఈ గవర్నమెంట్ కాలేజీ చేసుకోవచ్చు, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉండదు, Class room teacher people ratio correct గా ఉండదు. ఇక్కడ చూస్తే సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
రైట్
దాంతో వీళ్ళందరూ కార్పొరేట్ లైఫ్ ఇస్తుంటే నా మా అభిప్రాయం ఏంటంటే గవర్నమెంట్ ఈ కార్పొరేట్ని వాళ్ళు ప్రమోట్ చేసే ఒక ఏజెన్సీగా తయారయ్యారు. దాని నుంచి ఏమవుతుంది, సర్వీస్ సెక్టర్, ఒక బస్సు అవ్వచ్చు, లేకపోతే వైద్యం అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, ఇవన్నీ సర్వీస్ సెక్టర్లో గవర్నమెంట్ బాధ్యతగా చేయవలసినటువంటి రంగాలు. వీటిని నుంచి సైడ్ పెట్టేసరికి ఆ వైద్యం కూడా మనకు ఆనంద రాక అయిపోయింది, విద్య కూడా కొన్నాళ్ళు అయ్యేసరికి ఇది శిక్ష అయిపోతుంది. కుక్కని చంపితే పాపం, అంటే పిచ్చి కుక్కని చంపాడు అనుకుంటే పాపం లేదు, అంటే కుక్కని చంపాలంటే దానికి పిచ్చి ఎక్కించాలి.
రైట్ right Sastry
ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు పెంచి పోషించాలనేసరికి ఏమవుతుంది, గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వాటిని శిక్ష.
Shastri గారు శాస్త్రి గారు ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఒక గవర్నమెంట్ అనేది ప్రభుత్వము విద్య వైద్యం అనేటటువంటి మౌలిక వసతులు కల్పించే బాధ్యతను తీసుకోవాలి. అయితే ప్రోత్సాహకాలు ఇవ్వచ్చు, దానికి కొన్ని లిమిట్స్ పెట్టాలి. ముప్పై ఐదు శాతం మార్కులు వచ్చిన వాడికి పదివేల రూపాయలు మనం సాయం చేసినా పర్వాలేదు. ఆ డబ్బులు పట్టుకుని వాళ్ళు ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ నుంచి సైడ్ అయిపోతుంది.
రైట్
గవర్నమెంట్ వ్యవస్థలోనే నిర్వీర్యం అవుతుంది.
right
మనం ఏదైతే సర్వీస్ మాత్రం లక్షల లక్షల జీతాలు మేస్టర్కి ఇస్తే అక్కడ పిల్లలు ఉండట్లేదు. ఒక ముగ్గురు పిల్లల దగ్గర కూడా ఒక యాభై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు జీతం తీసుకున్న మేస్టర్ ఉన్నారు. అతను చెప్పడానికి రెడీగా ఉన్న అక్కడ పిల్లలు కాబట్టి.
రైట్ రైట్ శాస్త్రి గారు నాకు అర్థమైంది. రైట్, thank you అండి, thank you call చేసినందుకు. మరో కాలర్ కూడా రెడీగా ఉన్నారు, కుమార్ గారు హైదరాబాద్ నుండి. కుమార్ గారు, రైట్, కాల్ డ్రాప్ అయింది, మళ్ళీ చూద్దామండి. అయితే ఇప్పుడు ఆ పేరెంట్స్ ఎవరైతే